బస్సు ఫ్రీ ఇస్తే?
ఏం మంచిదే, మనకు పెంచిండు కదా ఇప్పుడు బస్సు కిరాయి ఎంత పెంచిండు, వాళ్ళ పైసలని మనం తిత్తుండు తిత్తాడా?
అంతేనా? హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళ ఫ్రీ కరెక్టే, మన మొగోళ్ళ బస్సు కిరాయి బాగా పెంచిండు.
హ్మ్.
మరి 60 రూపాయలు ఉంటే ఇప్పుడు కామారెడ్డి నుంచి బాన్సువాడ పోవాలంటే 100,
హ్మ్.
40 రూపాయలు వేస్తా, వాళ్ళ కిరాయి మన మీద పడుతుంది కదా, పడుతూనే ఉన్నది. ఏం పైదా మనకేం పైదా? ఇక ఆడవాళ్ళు అంటే ఇక వాళ్ళకు లాభం అనిపిస్తుంది కానీ మన మీద ఇప్పుడు అందరు ఆడవాళ్ళు మన భార్యలే పోతున్నారు.
హ్మ్.
ఇప్పుడు మన పైసలు వాళ్ళ పైసలు మన దగ్గర దొబ్బుతుండే అంతే ఇంకే కాదా?
డబుల్ టికెట్ అంటావా? హ్మ్.
పెంచలేదంటే అది వేరు, పెంచినాక వేస్టే కదా ఈ పిరి బస్సు.
హ్మ్. హ్మ్.
పిరి బస్సు పెంచక వాళ్ళ పిరి ఇచ్చిండంటే అది వేరు, వాళ్ళ పైసలు మన మీద వసూలు చేసిన వాళ్ళు ఇంకేమున్నది
అన్నీ జనాలకన్నా అర్థమైనాయి అంటావు ఇసుంటివన్నీ.
కావా? ఇక ఇప్పుడు ముసలోళ్ళకు 4000 ఇస్తాను, అవి గతి లేపాయి,
హ్మ్. అంతే.
ఇంకేమున్నది? అప్పుడు వాళ్ళు చేసినవి కేసీఆర్ ఏదో అన్నాడు అన్నయ్య చేసిండు అనని చూద్దాం కొన్ని చేసిండు అప్పుడు.
హ్మ్.
కానీ ఇప్పుడు వీళ్ళు అన్నయ్య కొన్ని వేస్టే కదా.
హ్మ్.
రైతు బంధు మొన్న 2 ఏళ్ళు ఎగనే పెట్టారు 2 పసాలు.
హ్మ్.
మొన్న వేసిండు ఈ ఓట్ల కొరకేనో మరి దేని కొరకు కానీ మొన్న వేసిండు, ఈ బోనస్ ఎగబెట్టి.
హ్మ్. ఇట్లా వేసిండు మరి ఎట్లా గెలుస్తా అంటావా? స్థానిక సంస్థలలో ఇట్లా రైతు బంధు వేసిండుగా.
ఇక రైతు బంధు చేసినంత మాత్రాన నమ్మకం తక్కువనే,
అంతేనా? స్థానిక సంస్థ గెలవంటావు? అంటే నార్మల్గా అధికార పార్టీ వాళ్ళే గెలుస్తారంటారు ఎక్కువ.
నమ్మకం తక్కువనే అంటారు. కానీ ఇక పబ్లిక్ లోపల అధికార పార్టీ వాళ్ళు గెలుస్తారు అంటారంటే ఇక పబ్లిక్ బట్టి ఉంటుంది,
అంతే. పబ్లిక్ అయితే ఇష్టం లేదంట.
దానికి దీనికి ఏం అదేమి ఉండదు.
హ్మ్.
ఇక అవి తెస్తాడు ఇది తెస్తాడంటే ఇప్పుడు చేసిన 5 ఏళ్ళు సర్పంచ్ చేసిన తెలుసుకుంటారు కదా పబ్లిక్, ఊళ్ళో చూస్తారు కదా.
హ్మ్.
అట్లాగే గెలిస్తే గెలుస్తుండొచ్చు, లేకపోతే లేదు, పబ్లిక్ని బట్టి ఉంటుంది.
మొత్తానికైతే పాలన ఇప్పుడు కాంగ్రెస్ అయితే మంచిగా లేదంటావు.
ఇక ఉన్నది ఇంత నేను అంటున్నా, వాళ్ళు చెప్పినవి ఎప్పుడు పెద్దగా చేసినవి కొంచెం అంతే, మరి ఇంకేమున్నది అట్లా.
హ్మ్. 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 అంతే.